హాయ్, నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఈ ఆగస్టు 27వ తేదీన వినాయక చవితి పండగ సందర్భంగా ఈ వీడియోలో వినాయకుని విశిష్టత గురించి చెప్పదలిచాను. వినాయకుడంటే అందరికీ తెలుసు, విఘ్ననాయకుడు, గణేశుడు అనే అనేక పేర్లతో వ్యవహరించబడే దేవుడు. మనం చేసే ప్రతి కార్యక్రమానికి ముందుగా వినాయకుడిని ప్రార్థించి విఘ్నాలు లేకుండా చేయడం అనేది మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం కదా. మనం నివసించే నేలని కర్మభూమి అంటారు. మన జన్మలన్నీ కర్మలతో ముడిపడి ఉంటాయి. కర్మ అంటే క్రియ లేక పని అని అర్థం. మానవాళికి కర్మలు జన్మహేతువులే కాక జీవనోపాయాలుగా కూడా ఉంటున్నాయి. ఈ కర్మలు సత్కర్మలని దుష్కర్మలని రెండు రకాలు. యాన్యనవద్యాని కర్మాణి తాని సేవితవ్యాని అన్న వేదవచనాన్ని అనుసరించి సత్కర్మలే చేయాలి. అత్రాహారార్థం కర్మ కుర్యాద నింద్యం. ఆహారం కోసం నింద్యం కాని కర్మ చేయాలని యోగ వాసిష్టం బోధిస్తుంది. కర్మలు చేసేటప్పుడు ఎన్నో అంతరాయాలు ఏర్పడుతుంటాయి. విఘ్నాలకు భయపడి కొందరు కర్మలకు పూనుకోరని, మరికొందరు ప్రారంభించిన కర్మలకు విఘ్నాలు వస్తే విరమించుకుంటారని, ఉత్తములు ఎన్ని ఆటంకాలు ఎదురైనా ప్రారంభించిన పనిని పూర్తి చేసే వరకు వదలరని భర్తృహరి చెప్పాడు. దీనికి సంబంధించిన పద్యం: ఆరంభింపరు నీచమానవులు విఘ్నాయత్త సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యములు. ధీరుల్ విఘ్న నిహన్య మానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములుజ్జగింపరు సుమి ప్రజ్ఞానిధులు గావునన్ అన్నాడు. అంటే ఇప్పుడు చెప్పినట్లు విఘ్నాలకు భయపడి కొందరు కర్మలకు పూనుకోరని, మరికొందరు ప్రారంభించిన కర్మలకు విఘ్నాలు వస్తే విరమించుకుంటారని, ఉత్తములు ఎన్ని ఆటంకాలు ఎదురైనా ప్రారంభించిన పనిని పూర్తి చేసే వరకు వదలరని భర్తృహరి చెప్పాడు. ఎంత పట్టుదలతో కార్యనిర్వహణకు పూనుకున్నప్పటికీ తీవ్రాతి తీవ్రమైన విఘ్నాలు ఏర్పడితే ఏం చేయాలి? ప్రయత్నం నుండి విరమించక తప్పని పరిస్థితి, తప్పదు కదా. ఆస్తికులైన భారతీయులు తాము చేపట్టిన పనులకు విఘ్నాలు కలగకుండా ఉండాలని విఘ్నాలకు ప్రభువైన ఒక దేవుణ్ణి పూజిస్తారు. ఆ దేవుడే వినాయకుడు. గణపతి, విఘ్నేశ్వరుడు, గణనాయకుడు, గజాననుడు ఇత్యాదిగా పలు పేర్లతో వ్యవహరింపబడుతున్నాడు. ఒక్క మానవులే కాదు, బ్రహ్మ మున్నగు దేవతలు కూడా తమ తమ కార్యాలు ప్రారంభించే వేళ గజావదనుణ్ణి భజించి కృతకృత్యులవుతారని తెలుస్తుంది.
తలపెట్టిన పనులకు కలిగే విఘ్నాలను నివారించే దేవుడన్న విశ్వాసంతోనే ప్రజలు పెళ్ళిళ్ళు, గృహ నిర్మాణాలు, విద్యాభ్యాసాలు, సంస్థల ప్రారంభాలు ఇత్యాది కార్యక్రమాలలో అవిఘ్నమస్తు అంటూ తొలుత విఘ్నేశ్వరుని పూజించడం అనే సంప్రదాయం వేదకాలం నుండి ఏర్పడింది. ఈ సందర్భాలు ఏర్పడితే సంవత్సరంలో ఎప్పుడైనా కార్యారంభంలో వినాయక పూజలు నిర్వర్తిస్తారు. కానీ వినాయక చవితి కాలంలో ఈ దేవునికి గణేశోత్సవాలు అన్న పేరుతో విశేష పూజలు జరుగుతాయి. 9 దినాలకు విస్తరించిన ఈ ఉత్సవాలు మొట్టమొదట మహారాష్ట్రలో ప్రారంభమై క్రమక్రమంగా దేశంలోని ఇతర ప్రాంతాలకు ప్రాకాయి. గణపతిని ఉద్దేశించి చేసే నవరాత్రి ఉత్సవాలను ప్రజలు సమధిక ఉత్సాహంతో జరుపుకుంటున్నారు. భిన్న వర్గాలకు చెందిన ప్రజలు ఒక్కటిగా చేరి వినాయకుణ్ణి ఆరాధించడం ద్వారా జాతీయ సమైక్యత కూడా వృద్ధి చెందుతుంది. భాద్రపద మాసంలోని శుక్లపక్షంలో చతుర్థిని వినాయక చవితి పర్వదినంగా మనం జరుపుకుంటున్నాం. ఈ చవితి నాడే గణపతి ఆవిర్భవించాడు. ఈనాడు చేసే పూజలు, ఉపాసనలు అధిక ఫలాలను ప్రసాదిస్తాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. భాద్రపద శుద్ధ చతుర్థి నాడే శివుడు వినాయకునికి విఘ్నాలపై ఆధిపత్యం ఇచ్చాడట. వినాయకుని జననం గురించి పలు కథలు ప్రచారంలో ఉన్నాయి. వాటిలో ఒక ప్రసిద్ధ కథను ఇక్కడ సంగ్రహంగా ప్రస్తావించుకుందాం. పార్వతీదేవి నలుగుపిండితో ఒక బాలుని బొమ్మను చేసి దానికి ప్రాణం పోసింది. ఆ బాలుణ్ణి కైలాసగిరికి కాపలాగా పెట్టింది. ఆ బాలుడు శివుణ్ణి లోనికి రానియకుండా అడ్డుకున్నాడు. ఆగ్రహించిన శివుడు అతని శిరస్సు ఖండించాడు. తదుపరి పార్వతి ప్రార్థన మేరకు మళ్ళీ ఏనుగు శిరస్సును అతికించి ఆ బాలుణ్ణి పునర్జీవితుణ్ణి కావించాడు. విఘ్నేశ్వరుడు చవితినాడు భక్తులు సమర్పించిన భక్ష్యాలను మితిమీరి భుజించాడు. భుక్తాయాసంతో తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారం చేయజాలక శ్రమపడ్డాడు. అది చూసి శివుని శిరోభూషణమైన చంద్రుడు పరిహసించాడు. పార్వతికి కోపం వచ్చింది. చంద్రుని చూసిన వారికి నీలాపనిందలు కలుగుతాయని శపించింది. పిదప దేవతలు ప్రార్థనలు విని శాంతించి శాపాన్ని భాద్రపద శుద్ధ చతుర్థి కాలానికే పరిమితం చేసింది. గజాననుణ్ణి భక్తితో ప్రార్థిస్తే ఆ దినం కూడా శాప ప్రభావం ఉండదని పార్వతీదేవి అనుగ్రహించిందని పురాణగాథ. గణపతి పేరుతో ఏర్పడిన ఒక మతానికి గాణాపత్యం అని పేరు. షణ్మతాలలో ఇదొకటి. గాణాపత్య సంప్రదాయంలో మహాగణపతి, హరిద్రా గణపతి, ఉచ్ఛిష్ట గణపతి, నవనీత గణపతి, స్వర్ణ గణపతి, సంతాన గణపతి అని షడ్విధ గణపతులు ప్రశస్తి పొందారు.
బాలగణపతి, తరుణ గణపతి, భక్త గణపతి, వీర గణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధి గణపతి, ఉచ్చిష్ట గణపతి, విఘ్న గణపతి, క్షిప్ర గణపతి, హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, విజయ గణపతి, నృత్త గణపతి, ఊర్ధ్వ గణపతి, ఏకాక్షర గణపతి, వరగణపతి, త్ర్యక్షర గణపతి, క్షిప్ర ప్రసాద గణపతి, హరిద్రా గణపతి, ఏకదంత గణపతి, సృష్టి గణపతి, ఉద్దండ గణపతి, రుణ విమోచక గణపతి, ఢుండి గణపతి, ద్విముఖ గణపతి, త్రిముఖ గణపతి, సింహ గణపతి, యోగ గణపతి, దుర్గా గణపతి, సంకటహర గణపతి, వల్లభ గణపతి, సిద్ధిబుద్ధి గణపతి అని 34 విధాల గణపతులు భిన్న భిన్న రూపాలు గలవారై భక్తుల సేవలను అందుకుంటున్నారు. ఈ గణేశునికి 21 అనే సంఖ్య ప్రీతిపాత్రమైందట. వినాయక చవితి నాడు విశేషించి ఏకవింశతి పత్రాలతో వినాయకుణ్ణి అర్చిస్తారు. అంటే 21 పత్రాలతో. ఆ పత్రాలు ఓషధి జాతులకు చెందినవి కావడం గమనార్హం. అవి ఏమిటంటే ఉత్తరేణి, జిల్లేడు, మద్ది, రావి, గన్నేరు, అడవి మొల్ల, మామిడి, జాజిమల్లె, తులసి, ఉమ్మెత్త, దానిమ్మ, గరిక, దేవదారు, రేగు, మారేడు, వాకుడు, మరువం, మాచీపత్రి, విష్ణుక్రాంతి, జమ్మి, వావిలి. ఈ 21 పత్రాల ప్రభావం గణేశ తత్వాన్ని వివరించే గ్రంథాలలో విస్తృతంగా వర్ణితమైంది. వినాయకుని లీలా విలాసాలు బ్రహ్మ, బ్రహ్మాండ, స్కంద, మౌద్గ పురాణాలలో కీర్తితమయ్యాయి. ఈ దేవుణ్ణి స్తుతించే స్తోత్రాలు కూడా అత్యధికంగా ఉన్నాయి. గణేశ గీత, గణేశ సహస్రనామ స్తోత్రం ఇత్యాది గ్రంథాలు వినాయకుని ప్రశస్తిని వివిధ రీతులలో ప్రతిపాదిస్తున్నాయి. గణేశ్వరుని శరీరంలోని అవయవాలు చూసేవారికి వింతగా కనిపిస్తాయి. ఉదాహరణకు ఆయన చెవులు చేటల వంటివి. చేట అనవసర పదార్థాన్ని అవసరమైన పదార్థం నుంచి తొలగించడంలో సాయపడుతుంది. అలాగే వినాయక దేవుడు భక్తుల మనోమాలిన్యం దూరం చేసి వారిని నిర్మల చిత్తులను చేస్తాడు. ఈ రీతిగా తత్వజ్ఞులు వినాయకుని రూపాన్ని ఆధ్యాత్మికంగా సమన్వయం చేసి చెబుతారు.
వేదవ్యాసుడు 1,00,000 శ్లోకాలు గల మహాభారతాన్ని రచించే సమయంలో వినాయకుణ్ణి వ్రాయసకాడుగా వినియోగించుకున్నాడు. అప్పుడు భారతాన్ని వ్రాయడానికి లేఖినిగా తన రెండు దంతాలలో ఒక దంతాన్ని ఊడబెరికి ఉపయోగించాడని, అందువల్ల వినాయకుడు ఏకదంతుడయ్యాడని అంటారు. ఇలా విఘ్నేశ్వరుని విషయంలో అనేక విశేషాలు ప్రాచీన సారస్వతం నుండి తెలుస్తున్నాయి. గణేశ ఉత్సవాలలో వివిధ రూపాలతో తయారు చేసిన విగ్రహాలను పూజించి చివరి దినాన ఊరేగిస్తారు. ఆపై ఆ విగ్రహాలను జలాశయాలలో కలిపివేస్తారు. మన శరీరాలు చివరికి పంచభూతాలలో కలిసిపోయేవే అన్న సత్యాన్ని చాటే ప్రక్రియ ఇది. అయితే హానికారకమైన రసాయనాలతో తయారు చేసిన విగ్రహాలను జలాశయాలలో కలవడం భావ్యం కాదు. ఈ విషయంలో అటు ప్రభుత్వము ఇటు ప్రజలు జాగరూకతతో వ్యవహరించాలి. తొండమును ఏకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ ఇత్యాదిగా గణపతి ఆకారం చూసేవారికి హాస్యం కలిగించే ధోరణిలో ఉంటుంది. దీనికి తోడు ఈ దినాలలో ఆ దేవుణ్ణి నానా విధాల హాస్యాస్పదమైన రీతిలో విగ్రహాలుగా రూపొందించడం, చిత్రించడం చూస్తున్నాం. ప్రాచీన సారస్వతంలో కూడా గణపతి ప్రస్తావన వచ్చినప్పుడు హాస్యస్ఫోరకంగా కవులు గణేశుని వర్ణించారు. ఉదాహరణకి మనుచరిత్రలోని అంకముజేరి శైల తనయాస్తన దుగ్ధములాను వేళ అన్న గణనాయక ప్రార్థనలో వినాయకునికి కలిగిన భ్రాంతి వర్ణన పాఠకులలో హాస్యం కలిగే రీతిగా ఉంటుంది. కానీ ఈ కాలంలో మరీ అబ్బెట్టుగా గణపతి రూపాన్ని చిత్రిస్తున్నారు. గణపతి దైవమైనప్పుడు అందుకు తగినట్లు ఆయనను రూపొందించడం సముచితమని అందరూ గుర్తించాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అన్న శ్లోకం గణపతి ప్రార్థనగా సుప్రసిద్ధమైనది. ఆబాల గోపాలానికి ఈ శ్లోకం పరిచితమే. ఇందులో చెప్పినట్లు మనం ఆచరించే సత్కార్యాలలో సకల విఘ్నాలు తొలగిపోవడానికి ఆ గణపతిని ధ్యానించి కృతార్థులమవుదాం. ఆధ్యాత్మిక సామాజిక అభివృద్ధికరమైన కార్యాలలో విజయం సాధిద్దాం. గణేశోత్సవాలలో ప్రార్థనలతో పాటు దీనజనులపై కనికరం కలిగి దాన ధర్మాలు కూడా ఆచరించి మన జన్మలని సార్థకం చేసుకుందాం. ఈ సందర్భంగా దీనిని ముగిస్తూ గణేశునిపై నేను రాసిన ఒక పాటని ఆలపిస్తాను, వినండి. గణేశం గణేశం నమో నమో గణేశం, గణేశం గణేశం నమో నమో గణేశం.
జగన్మాత మనసు పెట్టి సృష్టించిన గణేశం, తల్లి మాటపై మహేశునెదిరించిన గణేశం. జగన్మాత మనసు పెట్టి సృష్టించిన గణేశం, తల్లి మాటపై మహేశునెదిరించిన గణేశం, హరుడైనా హరి అయినా లెక్కించని గణేశం, హరుడైనా హరి అయినా లెక్కించని గణేశం, మరణమైన భయము లేక శరణమనని గణేశం, గణేశం గణేశం బాలవీర గణేశం, గణేశం గణేశం నమో నమో గణేశం. గజముఖంతో జీవించిన మృత్యుంజయ గణేశం, చిరుబొజ్జతో మరుగుజ్జుగ కీర్తొందిన గణేశం. గజముఖంతో జీవించిన మృత్యుంజయ గణేశం, చిరుబొజ్జతో మరుగుజ్జుగ కీర్తొందిన గణేశం, సృజనాత్మకతాకృతితో సేవలుందు గణేశం, సృజనాత్మకతాకృతితో సేవలుందు గణేశం, మూషికుండు వాహనంగా సంచరించు గణేశం, గణేశం గణేశం చిత్రమైన గణేశం, గణేశం గణేశం నమో నమో గణేశం. తల్లి తండ్రి విశ్వమని బోధించిన గణేశం, సూక్ష్మంలో పరమార్థం చూపించిన గణేశం. తల్లి తండ్రి విశ్వమని బోధించిన గణేశం, సూక్ష్మంలో పరమార్థం చూపించిన గణేశం, సమయస్ఫూర్తితో గెలిచే బుద్ధిజీవి గణేశం, సమయస్ఫూర్తితో గెలిచే బుద్ధిజీవి గణేశం, ప్రమథగణాలన్నిటికీ నాయకుండు గణేశం, గణేశం గణేశం సిద్ధి బుద్ధి గణేశం, గణేశం గణేశం నమో నమో గణేశం, గణేశం గణేశం నమో నమో గణేశం, గణేశం గణేశం నమో నమో గణేశం. ఓం గణేశాయ నమః. వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇది విన్న సమస్త జనులకు శుభం కలుగుగాక. గణేశానుగ్రహ ప్రాప్తిరస్తు. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఉపయుక్తమైన అంశాలపై నా ప్రసంగాలను ఆలకించండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.